నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. పుష్యమాసం నుంచి మనం మాఘమాసంలోకి అడుగుపెట్టాం. పూర్ణిమ చంద్రుడికి మఘ నక్షత్రం సమీపంలో ఉన్న మాసం మాఘం. ఈ మాసంలో సూర్యోదయానికి ముందే ఆచరించే పుణ్య స్నానం సర్వపాపహరణం అన్నది పురాణ వచనం. శ్యామలాదేవి నవరాత్రులు ఆచరించే మాసమిది. మాఘమాసంలో సూర్యోపాసన ఆయురారోగ్యాలను సిద్ధింపచేస్తుంది. ఈ నెల మొత్తం అన్ని శుభముహూర్తాలే. వివాహాది శుభకార్యాలకు చాలా అనుకూలమైనది ఈ మాఘమాసం. ప్రయాగరాజ్ మహాకుంభమేళా ప్రారంభమై నేటికి 18 రోజులు గడిచాయి. ఈ 18 రోజుల్లో మొత్తం 27 కోట్ల మంది భక్తులు పుణ్య స్నానం ఆచరించారు. ఒక్క మౌని అమావాస్య రోజున ప్రభుత్వం అంచనా వేసినట్లుగా దాదాపు 10 కోట్ల మంది త్రివేణి సంగమంలో అమృత స్నానం ఆచరించారు. ఇక మిగతా రోజుల్లో చూస్తే ప్రయాగరాజ్ కుంభమేళాకు సగటున కోటి మంది భక్తులు తరలివస్తున్నారు. మహాకుంభమేళాలో 18 రోజుల్లో 27 కోట్ల మంది పుణ్య స్నానాలు ఆచరించారు. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక ఉత్సవంగా పేరుగాంచిన మహాకుంభమేళాలో గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో పుణ్య స్నానాలు ఆచరించేందుకు ప్రపంచం నలుమూలల నుంచి భక్తులు పోటెత్తుతున్నారు. మౌని అమావాస్య తర్వాత గురువారం కూడా ప్రయాగరాజ్లో ఎటు చూసినా జనప్రభంజనమే. మౌని అమావాస్యకు భక్తుల తాకిడి నేపథ్యంలో ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహాకుంభమేళా నిర్వహణలో అనేక మార్పులు చేపట్టింది. కుంభమేళా జరిగే ప్రాంతంలోకి ఇక వాహనాలను అనుమతించరు. భక్తుల రద్దీని నియంత్రిస్తారు. వీవీఐపీ పాసులను రద్దు చేశారు. ఇంతకుముందు వీవీఐపీల వాహనాల కోసం ఇచ్చిన అనుమతులను కూడా రద్దు చేశారు. అన్ని మినహాయింపుల్ని రద్దు చేశారు. వన్ వే రూట్లను అమలు చేస్తున్నారు. భక్తులు సులువుగా నడిచేందుకు తక్షణమే ఈ మార్పులను ఆచరణలోకి తీసుకొచ్చారు. ప్రయాగరాజ్ సమీప జిల్లాల నుంచి వస్తున్న వాహనాలను ఆ జిల్లా సరిహద్దులకే పరిమితం చేస్తున్నారు. సంక్రాంతి సందర్భంగా జనవరి 13న ప్రారంభమైన ఈ మహాకుంభమేళా ఫిబ్రవరి 26 శివరాత్రితో ముగుస్తుంది. ఈ కుంభమేళాకు దాదాపు 40 కోట్ల మంది హాజరవుతారని యూపీ ప్రభుత్వం ఇంతకుముందు అంచనా వేసింది. మహాకుంభమేళాకు భక్తులు ఇప్పుడు హాజరవుతున్న తీరును చూస్తే ప్రభుత్వ అంచనాలకు మించి సాగుతోంది ప్రయాగరాజ్ కుంభమేళా. దీంతో ప్రభుత్వం ఇప్పుడు ఈ మహాకుంభమేళాకు వచ్చే భక్తుల సంఖ్య 50 కోట్లకు పైమాటే అంటోంది. దేవుని కడపలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుడికి విశేష పూజలు చేశారు. అనంతరం సూర్యప్రభ వాహనంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. అనేక మంది భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు. మాడవీధుల్లో గోవిందనామం మార్మోగింది. ఈ సందర్భంగా మహిళా భక్తులు చేసిన కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా
గోవింద నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవిందా.
గోవింద గట్టిగా. వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద.
అంతకు ముందు రోజు రాత్రి స్వామి అమ్మవార్లు చంద్రప్రభ వాహనంపై మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకుని పులకించారు. గోవింద నామాన్ని జపిస్తూ మైమర్చిపోయారు. మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక.
శ్రీ పాప విమోచన దుష్ట సంహార
గోవింద, గోవింద, గోవింద,
దురిత నివారణ శిష్ట పరిపాలక కష్ట నివారణ
గోవింద, గోవింద, గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీజలోల గోవింద, గోవర్ధనోద్ధార గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
మత్స్యకూర్మ
గోవింద,
మధుసూదన హరి వరాహ నరసింహ వామన భృగురామ
గోవింద, గోవింద, గోవింద,
బలరామానుజ బౌద్ధ కల్కిధర వేణుగాన ప్రియ వెంకటరమణ
గోవింద, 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 గోవింద గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద.
కమల దళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద,
సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోష.
తిరుమల శ్రీవారి సన్నిధిలో ఫిబ్రవరి 4న రథసప్తమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు తితిదే ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా స్వామివారు ఆసీనులై భక్తులకు అభయమిచ్చే సర్వభూపాల సూర్యప్రభ వాహనాలను అధికారులు పరీక్షించారు.
వసంత మండపం వద్ద నుంచి ఊరేగింపుగా ఆలయ మాడవీధుల్లో ప్రదక్షిణ గావించి తిరిగి వసంత మండపంలోకి వాటిని తీసుకెళ్లారు. సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి సన్నిధిలో స్వర్ణ పుష్పార్చన జరిగింది. గురువారాన్ని పురస్కరించుకొని ఆర్జిత సేవల్లో భాగంగా స్వర్ణ పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు స్వామివారి ఉత్సవమూర్తులను సర్వాంగ సుందరంగా అలంకరించి కళ్యాణ మండపంలోని వేదికపై అధిష్ఠింపజేశారు. బంగారు సంపెంగ పుష్పాలతో అష్టోత్తర శతనామార్చన నిర్వహించారు. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. ప్రతి గురువారం దక్షిణామూర్తికి అభిషేక సేవ చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
కాజీపేటలోని శ్రీ శ్వేతార్కమూల గణపతి ఆలయంలో ప్రత్యేక పూజలు జరిగాయి. మౌని అమావాస్య సందర్భంగా తొలుత అనంతానంద గురుపాదుక పూజ చేశారు. అనంతరం ఆలయంలో కొలువుదీరిన శ్రీ సంతాన నాగలింగేశ్వర స్వామి వారిని అర్చకులు విశేషంగా అభిషేకించారు. సామూహిక గణపతి అభిషేకం, హోమం నిర్వహించారు. బ్రహ్మశ్రీ ఐనవోలు సాయికృష్ణ శర్మ, రాధాకృష్ణ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్ప, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా. వినాయక నీ పూజలే.
సిద్దిపేట జిల్లా పుల్లూరులో బండ జాతర ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మాఘ అమావాస్య సందర్భంగా స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి చేరుకున్న భక్తులు గుండంలో పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుంటున్నారు. ఈ జాతర 3 రోజుల పాటు కొనసాగుతుంది.
నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ఈదమ్మ విగ్రహ పునః ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చార్ల నడుమ నవగ్రహ హోమం నిర్వహించారు. కలస ఊరేగింపు నిర్వహించారు. భక్తుల భజనలు, కోలాటాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఇక ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన ఊరేగింపు కనుల పండుగగా కొనసాగింది. పురవీధుల్లో డప్పు చప్పుళ్ళు, కళాకారుల ఆటపాటలు, పోతురాజుల విన్యాసాలు అందరినీ ఆకట్టుకున్నాయి. మాధవస్వామి ఆలయం వద్ద ప్రారంభమైన ఈ ఊరేగింపు ఈదమ్మ తల్లి ఆలయం వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో రైతులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. బాపట్ల జిల్లా చీరాల స్వర్ణ రోడ్డులోని శివదత్త క్షేత్రంలో ప్రత్యేక పూజలు జరిగాయి. ఈ ఆలయానికి విచ్చేసిన మైసూరు అవధూత దత్త పీఠాధిపతి శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి, శ్రీ దత్త విజయానంద స్వామీజీలు శ్రీచక్ర పూజ, గణపతి హోమం, సరస్వతి రాగసాగర కార్యక్రమాలు నిర్వహించారు. అనేక మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జన్మను తరింపజేసే శక్తి ఉందని గ్రహించండి.
ఎట్లా ఉంది చూడండి. 14వ అధ్యాయం ఎవరికి నోటికి వస్తుందో వాళ్ళు సాత్వికులుగా ఉండి మనస్సు తృప్తిగా ఆనందంగా ఉండి వృద్ధి చెందుతాయి. ఆ చిత్తాలు శుద్ధమై నిర్మలమవుతాయి. నేను 14వ అధ్యాయాన్ని ప్రతిరోజు పారాయణం చేసి, పేరుకే పండితుడు కానీ పెద్ద మోసగాడు. అతనిలాగా అతని భార్య కూడా పెద్ద మోసగిత్తే. ఒకనాడు అతని భార్య, ఆ శత్రువులంతా మిత్రులుగా ఉన్నారు అక్కడ. అది ఒక మునీశ్వరుడి ఆశ్రమం అని బాగా తెలిసింది. ఆ ముని పేరు వత్సముని అని. గాలి చేరి వీస్తున్నాయి. ఇంకో పక్క ఏనుగులు సింహాలు ఆడుకుంటూ ఉన్నాయి. అలోపతితో ఏదో ఒకటి అవి బాగా పనిచేస్తాయి.
వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయం మహాశివరాత్రి జాతరకు ముస్తాబవుతోంది. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు కొనసాగుతాయి. ఈ నేపథ్యంలో ఆలయ కార్యనిర్వహణాధికారి వినోద్ రెడ్డి ఆధ్వర్యంలో పనులు కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా ఆలయ గోపురాలకు రంగులు వేస్తున్నారు. ఆలయ పరిసరాల్లో చలువ పందిళ్లను ఏర్పాటు చేస్తున్నారు. వాహనాల నిలుపుదల ప్రదేశాన్ని యంత్రాల సహాయంతో చదును చేస్తున్నారు. రంగులు వేయడం పూర్తయింది. నిఘా నేత్రాలు, తాగునీరు, పంకాలు ఏర్పాటు చేస్తున్నారు. సామాన్య భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్త పడుతున్నారు. శ్రీశైల భ్రమరాంబికా మాతకు ఓ భక్తురాలు విభిన్నమైన కానుక సమర్పించనుంది. బాపట్ల జిల్లా చీరాలవాసి చుండూరి సరస్వతి చీరపై లలితా సహస్రనామాలు రాసింది. ప్రతి ఏటా శ్రీశైలంలో నిర్వహించే లక్ష విస్తరాకుల సేవ సారే కార్యక్రమానికి శ్రీశైల భ్రమరాంబికా సేవా సమితి తరపున సేవలందిస్తున్న సరస్వతి అమ్మవారికి తన వంతు సేవగా ఏదైనా చేయాలని సంకల్పించింది. ఇందులో భాగంగా పెన్సిల్తో చీరపై నామాలను లిఖించింది. ఇందుకు దాదాపు ఏడాది సమయం పట్టింది. మాఘమాసం పౌర్ణమి రోజున అమ్మవారికి ఈ చీరను ఈ భక్తురాలు సమర్పించనుంది.
నేను శ్రీశైల భ్రమరాంబిక సేవా సమితి తరపున పోయిన సంవత్సరం ఇస్తరాకుల సేవ సారి నిమిత్తం శ్రీశైలం వెళ్ళాను. అక్కడ ఆ కార్యక్రమం ప్రతి సంవత్సరం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. అది చూసి నేను కూడా అమ్మవారికి నా చేతనైంది నేను చేయాలి అని సంకల్పించుకొని నాకు చేతనైన విద్యతోటి ఒక పట్టు చీర కొని లలిత సహస్రనామం పెన్సిల్తో రాసి ఎంబ్రాయిడింగ్ చేశాను. ఇది రాయటానికి నాకు దాదాపు సంవత్సరం పట్టింది.
బాపట్ల జిల్లా చినగంజాం మండలం రాజుబంగారుపాలెం పరిధిలోని అమీన్ నగర్ వాసి గోపీచంద్ తీర్చిదిద్దిన దేవుళ్ల సైకత శిల్పాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఒడిశా రాష్ట్రంలోని కోనార్క్ చంద్రభాగ సముద్ర తీరంలో నిర్వహించిన 14వ అంతర్జాతీయ ఇసుక కళా ఉత్సవంలో పాల్గొని గోపీచంద్ విజేతగా నిలిచాడు.
London, Japan, Mexico, Russia, Sri Lanka తదితర 11 దేశాలకు చెందిన 157 మంది కళాకారులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి శిల్పం గోపీచంద్ను విజేతగా నిలిపింది. హైదరాబాద్ చైతన్యపురిలోని కంచి కామకోటి పీఠం రామాలయంలో శ్రీ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాలు ఘనంగా జరిగాయి. సంగీత విద్వాంసులు, ఆల్ ఇండియా రేడియో కళాకారుడు డాక్టర్ నల్లాన్ చక్రవర్తుల పార్థసారథి సమక్షంలో అమృత మ్యూజిక్ అకాడమీ విద్యార్థుల బృందం ఆలపించిన పంచరత్న కీర్తనల గోష్ఠిగానం ప్రేక్షకులను తన్మయులను చేసింది. దేశ రాజధాని ఢిల్లీ ఎర్రకోటలో నిర్వహించిన భారత్ పర్వ్ వేడుకలో ఆదిలాబాద్ జిల్లా దుబార్పేట్ గ్రామానికి చెందిన ఆదివాసీ కళాకారులు అద్భుత ప్రతిభా పాటవాలను కనబరిచారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాష్ట్రం తరపున ప్రదర్శించిన కొమ్ముకోయ నృత్యం ఆద్యంతం అలరించింది. శ్రీశైలాన్ని ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దే దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ మేరకు దేవస్థానం పరిపాలనా భవనంలో కేంద్ర పర్యాటక మంత్రిత్వ శాఖ కార్యదర్శి విద్యావతి సమావేశం నిర్వహించారు. క్షేత్ర పర్యాటకంపై ఈ సందర్భంగా కూలంకుశంగా చర్చలు జరిగాయి. పర్యాటక కేంద్రంగా సందర్శకులకు శ్రీశైలం మరుపురాని అనుభవాన్ని, అనుభూతిని కలిగించేలా అభివృద్ధి చేయడానికి సంబంధించిన వివిధ అంశాలపై చర్చించారు. ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ ఎండి అమ్రాపాలి, జిల్లా జాయింట్ కలెక్టర్ విష్ణుశరణ్, కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరావుతో తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. అన్నవరం క్షేత్రంలోనూ QR కోడ్లు అందుబాటులోకి వచ్చాయి. భక్తుల ఇబ్బందులను తొలగించే దిశగా ఈ విధానాన్ని ప్రవేశపెట్టారు. ఆలయానికి వచ్చిన భక్తులు ఇబ్బందులు లేదా అనుభవాలు, సందేహాలను దీని ద్వారా అధికారుల దృష్టికి తీసుకురావచ్చు. దీనిని కమిషనర్ కార్యాలయంలో ఏర్పాటైన విభాగం పర్యవేక్షిస్తుంది. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.